సినిమా ఇండస్ట్రీలో ప్రయోగాలకు కొదవలేదనే చెప్పాలి. ప్రతి సినిమాలోనూ ఏదో ఒక ప్రయోగం చేస్తూనే ఉంటారు. కానీ సినిమా పైనే ప్రయోగం చేస్తే ఆ సినిమా ఖచ్చితంగా లక్కీ డ్రానే అవుతుంది. నెంబర్ కలిసి వస్తే పర్లేదు, హిట్ అవుతుంది. ఏ ఒక్కటి వికటించినా డమాల్ అంటుంది. ఏదో ఒకసారి హిట్ అయింది కదా అని చెప్పి అదే ఫార్మాట్తో కథను మార్చి తీస్తే చూసేవాళ్ళు ఏమన్నా పిచ్చోళ్ళ? కానీ కాదు. పదే పదే అదే ధోరణితో తీస్తే చేతులు కాల్చుకోక తప్పదు. Varun Tej మట్కా సినిమా విషయంలో కూడా అదే జరిగింది. పలాస 1978 అంటూ అప్పట్లో కరుణ కుమార్ ఓ ప్రయోగం చేసి హిట్ కొట్టాడు. 80ల కాలం నాటి కథలకు డిమాండ్ ఉంది కదా అని 1958 నుంచి 1982 వరకు జరిగిన కొన్ని సంఘటనలు తీసుకొని ఆ కాలానికి తగ్గట్లుగా సినిమా తీస్తే కంటెంట్ బాగుంటే విజిల్ పడచ్చు. కథనాలు తప్పించి కంటెంట్ అబ్బే అంత సీన్ లేదురా అంటే ఏమవుతుంది? డైరెక్ట్గా చెప్పడం కంటే రివ్యూ చూస్తే మీకే అర్థమవుతుంది. ఇంకా లేట్ చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదామా? శరణార్థి వాసు మరియు అతని తల్లి 1958లో విశాఖపట్నం వస్తారు. వాసు ఎవరో కాదుండే, మన Varun Tej ఒక హత్య కేసులో జైలుకు వెళ్ళి ఫైటర్గా మారతాడు. వాసు సాహసోపేత స్వభావం, ధనవంతుడు కావాలనే కోరిక అతన్ని శక్తివంతమైన గ్యాంగ్స్టర్గా చేస్తాయి. మట్కా అంటే ఏంటి? వాసు మట్కా కింగ్ ఎలా అవుతాడు? ఆ తర్వాత అతనికి ఏం జరుగుతుంది అనేది స్టోరీ అన్నమాట. Varun Tej తన లుక్స్లో చాలా ఎఫర్ట్స్ పెట్టాడు, కానీ గ్యాంగ్స్టర్గా సరిపోలేదనే చెప్పాలి. పరిణితి చెందిన గ్యాంగ్స్టర్గా Varun Tej యవ్వనంగా కనిపించాడు. ఇంకా మీనాక్షి చౌదరి మరో చమత్కారమైన పాత్రలో కనిపించి అభిమానులకు కనువిందు చేసింది. ఆమె పాత్రకు పెద్దగా ప్రాధాన్యత లేదనుకోండి, అది వేరే విషయం. ఇక బాలీవుడ్ భామ నోరా ఫతేహి తెలుగులో మొదటిసారిగా ఒక పాత్రలో కనిపించింది. అయితే ఆమె అంతకు ముందు ప్రత్యేక గీతాలతో మన తెలుగు ఇండస్ట్రీలో ఆడి పాడి అభిమానులను అలరించింది. నోరాకు మంచి పాత్ర ఈ సినిమాలో లభించిందని చెప్పొచ్చు. ఆమె పాత్ర కొంచెం పరిమితంగానే ఉన్నా చాలా వరకు తన నటనతో అలరించింది. ఇక జీవి ప్రకాష్ కుమార్ అందించిన నేపథ్య సంగీతం బాగున్నా కథకు తగిన విధంగా సాంగ్స్ను ఇవ్వడంలో జీవి ఫెయిల్ అయ్యారని అంటున్నాడు ఆయన అభిమానులు. లే లే రాజా, తస్సదియ పాటలు చూడటానికి బాగున్నాయి. ఇక పలాస దర్శకుడు కరుణ్ కుమార్ అందించాలనుకున్న మట్కా సాధారణ కథనంతో సోగా సాగుతుంది. స్క్రీన్ ప్లేకు మంచి మార్కులే పడ్డాయనుకోండి. ఇక సినిమాటోగ్రఫీ సూపర్బ్ అని చెప్పాలి. పాతకాలపు లక్షణాలు, లుక్స్ అన్నీ కూడా కరెక్ట్గా సరిపోయాయి అనుకోండి. ఇక చివర్లో Varun Tej ఏజ్ లుక్ విచిత్రంగా అనిపించినప్పటికీ మట్కాను కాస్త లోతుగా విశ్లేషిస్తే మనం కొన్ని విషయాలు తెలుసుకోవచ్చు. ధనవంతుడిగా మారడమే లక్ష్యంగా చేసుకున్న ఒక వ్యక్తి అతని తెలివితేటలను ధైర్యంగా పెట్టుబడిగా పెట్టి ఎలా ఎదిగాడు అన్నది మెయిన్ స్టోరీ లైన్ పాయింట్. దీని చుట్టూ అల్లుకున్న కథాంశాలు పెద్దగా ఆకట్టుకోలేదు అభిమానులను. ముఖ్యంగా Varun Tej లాంటి లవర్ బాయ్కి గ్యాంగ్స్టర్ పాత్ర చాలా భారీగా అనిపించింది. వరుణ్ను ఆ స్థాయిలో ప్రేక్షకులు ఊహించుకోలేకపోయారు. జీరో నుండి డాన్గా మారే సన్నివేశాలు చాలా సినిమాల్లో చూపిన విధంగా ఉన్నప్పటికీ పీరియాడికల్ డ్రామా కావటంతో కొంతమేర ఆకట్టుకున్నాయని చెప్పచ్చు. ఇక 1950 నుంచి 1980 మధ్య వరకు ఉన్న వాతావరణాన్ని చూపించటంలో సినిమాటోగ్రఫీ డిపార్ట్మెంట్ పడిన కష్టానికి హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందేనండి. ఎందుకంటే పాతకాలపు కథలో కథనాలు కూడా పాత చింతకాయ పచ్చడిలా ఉండటంతో పెద్దగా ఆకట్టుకోలేకపోయింది. ఇక సెకండ్ హాఫ్ మట్కా గ్యాంగ్ జూదాన్ని ఎలా నిర్వహిస్తుంది, సిబిఐ ఈ మట్కా గ్యాంగ్ పై దృష్టి సారించి వారిని ఎలా పట్టుకుంది అనే సన్నివేశాలతో నింపేశారు. ఇక సెకండ్ హాఫ్లో వచ్చే కొన్ని సన్నివేశాలు సినిమాకు ప్రాణం పోసాయని కూడా అంటున్నారు అభిమానులు. ఇక ప్రీ క్లైమాక్స్, క్లైమాక్స్ సన్నివేశాలు సాదా సీదాగా ఉండటం ప్రేక్షకుడికి కొంత నిరాశపరిచిందని చెప్పొచ్చు. గ్యాంగ్స్టర్ డ్రామా స్టోరీలో మలుపులకు, హీరోయిజం, విలనిజంకు చాలా స్కోప్ ఉంటుంది. ఈ విషయం మనకందరికీ తెలిసిన విషయమే. కానీ ఇందులో అవేమీ పెద్దగా కనిపించకపోవడం కొద్దిగా అభిమానులకు నిరాశ కల్పించే అంశమే. కేవలం కమర్షియల్ హంగులతోనే సినిమాను తెరకెక్కించారు. Varun Tej అభిమానులకు మాత్రమే అనుకునేలా మట్కా సినిమాను తెరకెక్కించారని మనం అర్థం చేసుకోవచ్చు. మీరు కనుక సినిమా చూస్తుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.